హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజైతే మనం ప్రశాంతమైన వాతావరణంలో పల్నాడు జిల్లా సంబంధించి మాచవరం మండలంలో ఉన్నాం. ఈరోజైతే ఈ పత్తి పంట పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఈ ముదురు పంట అన్నమాట ఇది. ఎప్పుడు మనం ఉదయం లేవగానే లేచిన దగ్గర నుంచి మన సొంత పనులు తప్ప ఎప్పుడు కూడా కాసేపు బయటకు వచ్చి ప్రశాంతంగా గడుపుదామనే ఉద్దేశం లేదు. ప్రకృతిలో బతకాలని అయితే ఎవరికీ ఉండదు. పొద్దున్న లేసామా, ఆఫీస్కి వెళ్ళామా, మళ్ళీ సాయంత్రం ఇంటికి వచ్చామా, మన పనులు మనం చూసుకుందాం అనే ఒక సందర్భం తప్ప ఎప్పుడైనా ఒక పది నిమిషాలు ఖాళీగా ఉన్నాం, ఒక్కసారి వ్యవసాయానికి సంబంధించి ఎలా ఉంటుంది, రైతులు ఏం పంటలు వేస్తారు, మనం తినేది మనం కట్టుకునే బట్టల దగ్గర నుంచి మనం తినే ప్రతిదీ కూడా వ్యవసాయ ద్వారా మనకు వచ్చేది చాలా వరకు. అలాంటిది అసలు ఇప్పుడు ఎలా ఉంది పత్తి, ఎలా ఉంది పత్తి పంటలు, ఎలా ఉన్నాయి వేరే వేరే పంటలు ఎలా ఉన్నాయి, పరిస్థితి ఎలా ఉంది కూడా మనం ఒక్కోసారి మన అంటే ఖాళీ ఉన్న టైంలో ఒక పది నిమిషాలు వెళ్ళి చూడండి, ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఏ మందులు మనం తినే ప్రకృతిలో ఎలాంటివి ఏమి ఉండవు కదా. మనం తినే తిండిలో వాటిలో ఉంటాయేమో కానీ మనం ఆస్వాదించే ఈ ప్రకృతిలో అయితే ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఒక పది నిమిషాలు బయటికి వెళ్ళి బతకడం, ఈ ఇప్పుడు ఎప్పుడున్న టెన్షన్ నుంచి ఏంటంటే బయటకు వచ్చి బతికారనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది ఎప్పుడు కూడా. చూడండి ఎలా ఉంది పత్తి. వర్షాలు బాగా పట్టడంతో ఏంటంటే ఈ సంవత్సరం ముదురు పత్తి అయితే చాలా వరకు బాగుంది. ఒక చెట్టు చూద్దాం అసలు ఎలా ఉంది అని చూసుకుంటే మనం సుమారుగా చూడండి ఒక పది పదిహేను ఈ కాయలు అయితే ఉన్నాయి. ఒక ఒక పది దాకా అంటే ఇప్పుడే పిందెలు మొత్తం కూడా బాగున్నాయి. చాలా వరకు పత్తి అయితే చాలా బాగుంది ఈ టైంలో. ఎందుకంటే నేనేమన్నానంటే ఒకప్పుడు నేను కూడా వ్యవసాయం చేశాను కాబట్టి చెప్పగలుగుతున్నా. ఎక్కువగా ఇప్పుడు ఏమొస్తుందంటే నల్లి అంటే రసం పీల్చే నల్లి ఎక్కువగా ఉంటుంది పత్తిలో ఇప్పుడు. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి చల్లగా ఉండే ప్రదేశంలో ఎక్కువగా ఏంటంటే నల్లి ఇప్పుడు ఎక్కువగా వస్తుంది, దోమ కానీ ఇలాంటివి ఎక్కువ వస్తాయి. ఇలాంటి వాటిలో ఇప్పుడు ఎక్కువగా ఏం వాడతారంటే ఫ్రైడ్ ఎక్కువగా వాడుతుంటారు రై రైతులు ఎక్కువైతే ఫ్రైడ్ కానీ చాలా ఎక్కువగా వాడుతుంటారు. చాలా వరకు పత్తి విషయంలో మెత్తదనానికి సంబంధించి ఎక్కువగా మందులు వాడతారు. పురుగు మందులు అంటే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఈ లద్దె పురుగు వస్తాయి, కానీ ఈ పత్తి విషయంలో అయితే చాలా వరకు ఈ మెత్తదనం మందులే చాలా వరకు ఎక్కువగా వాడతారు రైతులైతే. ఈ సంవత్సరం నాకు తెలిసి పత్తి కూడా ఎక్కువగా వేయడానికి ప్రయత్నం చేశారు కానీ రైతులు, కానీ వర్షాలు సరైన సమయంలో పడలా. దానివల్ల ఏమైందంటే జూన్లో పడాల్సిన వానలో మే నెలలో పడిపోయినాయి, జూన్లో పడాల్సిన వానలో సంబంధించి మే నెలలో పడిపోయినాయి కాబట్టి మరి జూలైలో ఉంది ఇప్పుడు. జూలైకి సంబంధించి ఇప్పుడు లాస్ట్ అంటే చివరిలో పడుతుంది ఇప్పుడు. మరి చివరిలో పడి ఇప్పుడు పత్తి వేస్తున్నారు. ఇప్పుడు పత్తి వేస్తే నలభై రోజులు వస్తాయి. జూలై ఆగస్టు అంటే ఆగస్టు చివరికల్లా ఒక పత్తి మొలిసి ఒక స్టేజ్కి వచ్చింది నలభై రోజులు అంటే. మరి ఆ సమయంలో వర్షాలు పడలేదనుకో మరి పరిస్థితి ఏంటి, అది కూడా ఇబ్బందే కదా చాలా వరకు. మరి ఇప్పుడైతే ఒక పక్క చూసుకుంటే నాగార్జున సాగర్కి వరద నీరు వస్తుంది, శ్రీశైలం కూడా గట్టిగా ఒక మూడు రోజులు వర్షాలు పడితే ఖచ్చితంగా గేట్లు కూడా ఎత్తేస్తారు. మొన్న ఒకసారి గేట్లు ఎత్తేస్తున్నారు. మళ్ళీ నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ పూర్తి స్థాయిలో ఎత్తాలంటే కొంత సమయం పట్టింది, ఏదైనా ఒక వారం పట్టేటట్టుంది ఏదైనా. పత్తి విషయంలో రైతుల వరకు చాలా తక్కువ పెట్టుబడి విషయంలోనే చూసుకోవాలి. అనవసరంగా పెట్టుబడులు పెట్టి ఇబ్బందులు పడద్దు. ఎందుకంటే ఒక ఏ మందు మెత్తదనం మందు కొట్టాలన్నా పురుగు మందు కొట్టాలన్నా సుమారు వెయ్యి రూపాయలు దాకా ఉంది. మరి అలాంటిది సూచి ఏదైనా సరే కొంత పెట్టుబడులు తగ్గించుకునే విధంగా చూసుకోవాలి. ఈ సంవత్సరం పంట కూడా చాలా తక్కువగా వేశారు. నాకు తెలిసి ఈ సంవత్సరం పత్తి కూడా ఎక్కువ రేటే పలకొచ్చు, రైతులకి కలిసి రావచ్చు ఈ సంవత్సరం పత్తి కూడా. ఎందుకంటే సరైన సమయంలో వేసే టైంలో వర్షాలు లేవు. కొంతమంది బోర్ల ద్వారా వేశారు. ఆ సమయంలో మే నెలలో కొంతమంది ఏంటంటే ఆ వర్షాలను చూసి కూడా వేశారు. అందువల్ల ఏంటంటే అక్కడక్కడ వర్షాలు పడిన సందర్భంలోనే పత్తి పంట చాలా బాగుంది. ఇప్పుడు ఇప్పుడైతే రైతులు పత్తి విత్తనాలు తెచ్చుకొని పత్తి విత్తనాలు వేయడం జరుగుతుంది. అందుకని ఏమన్నానంటే చాలా జాగ్రత్తగా పత్తి విషయంలో రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. జాగ్రత్తలు తీసుకొని తక్కువ పెట్టుబడితోటే పత్తి పండించే విధంగా చూసుకోవాలి ఏదైనా సరే. లేనిపోని ఎక్కువ పెట్టుబడులు పెట్టి అనవసరంగా ఇప్పటికే పోయిన సంవత్సరం మిర్చి పంటకు సంబంధించి దెబ్బతిన్నారు. మళ్ళీ ఈ సంవత్సరం కూడా పత్తికి పెట్టి దెబ్బతిన్నారు అనుకోండి, రేట్ లేదనుకోండి, ఇబ్బంది పడాలి. విత్తనాలు తెచ్చుకొని చాలామంది రైతులైతే ఇళ్లలో పెట్టుకొని మొన్న ఈ మధ్యకాలంలో అయితే వ్యాపారులకు కూడా ఇచ్చారు చాలామంది. కానీ ఈరోజు ఏంటంటే వర్షాలు పడతారు, మళ్ళీ ఆ విత్తనాలు తెచ్చుకొని పత్తి పంట అయితే వేయడం జరుగుతుంది. వేసిన పంట అయితే చాలా బాగుంది, ముదురు పంట అయితే. లేత పంట లేత పంటకు సంబంధించి అయితే ఇప్పుడు వేస్తున్నారు కాబట్టి ఆగస్టు నెలలో వస్తాయి. ఏదైనా ఆగస్టు నెలలో కొంచెం వర్షాలు పడితే మళ్ళీ రైతులు అయితే ఇట్లనే లాస్ట్లో పడ్డా కొంచెం ఇబ్బంది లేదు. కానీ వర్షాలు మరలా కనుక పడలేదనుకోండి మళ్ళీ ఇబ్బంది పడాలి లేనిపోయింది. ఒక పత్తి పంట మిర్చి పంట కాదు, చాలా పంటలు ఉద్యాన పంటలు కూడా ఉన్నాయి. ఆ ఉద్యాన పంటలకు సంబంధించి ఎలాంటి సబ్సిడీలు ఇస్తారు ఏంటనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాను. ఎప్పుడూ పత్తే మిర్చే కాదు, చాలా పంటలు ఉన్నాయి రైతులకు సంబంధించి. ఏంటంటే వాళ్ళు పత్తి మిర్చిని నమ్ముకొని ఎక్కువ డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో ఉన్నారు తప్ప ఇంతకన్నా గొప్ప పంటలు చాలా ఉన్నాయి మీకు ఉద్యాన శాఖ పంటలు అయితే. అవి కూడా మేము తక్కువ పెట్టుబడి సబ్సిడీ కూడా ఇస్తారు కాబట్టి వాటి గురించి కూడా మీకు తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. పత్తి ఐదు సంవత్సరం చాలా బాగుంది. అందుకన్నా అధికారులు కానీ ఎవరైనా సరే, యువత కానీ ఎవరైనా సరే ఒక్క పది నిమిషాలు బయటకు వచ్చి ప్రశాంతమైన వాతావరణం బతకండి. ఎప్పుడూ మీ మీ పని ఏంటో మీ వ్యవహారాలు ఏంటో కాదు, ప్రశాంతమైన జీవితం వచ్చి ఒకసారి బతకండి, ప్రకృతిని ఆస్వాదించండి ఎప్పుడు కూడా, చాలా బాగుంటుంది. Thank you. Me Karthik Ungarala.